క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహన శృతి విభ్రమ శృతిభ్రంశో బుద్ధినాశ బుద్ధినాశో ప్రణశ్యతి అని భగవద్గీతలో చెప్పారే. ఏదైతే ఉందో కామం అనే హృదయం అనే డైమెన్షన్లో కోరికలు కనుక పుట్టలుగా పుట్టుకుంటూ వస్తే వాటిని తీర్చుకుంటూ ఆనందపడితే ఒక కోరిక తీరితే ఇంకొక కోరిక, అట్ట కోరికలు వెంట పడకుండా, కోరికలు గుర్రాల ఏటు చూసుకోకుండా, కోరికలను అణుచుకోకుండా, కోరికలను అంతగా కాస్త దూరంగా వెళ్ళేట్టు సాధన చేసి ధర్మబద్ధమైనటువంటి కామాలు తీర్చుకోవాలి, ధర్మబద్ధమైనటువంటి అర్థాన్ని సంపాదించాలి. అప్పుడు మోక్షం వస్తుంది. ధర్మ అర్థ కామ, అప్పుడు మోక్షం. ధర్మ పక్కన ఆ పెట్టారనుకోండి, కామము అధర్మమే, అర్థము అధర్మమే, మోక్షం అమోక్షం అవుతుంది, మోక్షం రాదు. కాబట్టి ధర్మ అర్థ కామ మోక్షాలని చతుర్విధ పురుషార్థాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితం మనకు సిద్ధించాలంటే ప్రధానం కావాల్సిన ధర్మం. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఘోషించారు, భక్తి పెరిగింది, ధర్మం తగ్గింది. ఎందుకండి భక్తి పెరిగి ఏంటి ఉపయోగం? ధర్మం కాలంబనంగా భక్తి ఉంటే అప్పుడు మనకి మానవ మనుగడకు ప్రమాదం లేదు. ధర్మం లేకుండా ఉంటే భక్తి అంటే నేను చేయవలసిన దుర్మార్గాలు చేస్తా, శివాలయం వెయ్యి లీటర్ల ఆవు పాలు కొనిస్తా. ఎందుకంటే వెయ్యి లీటర్ల ఆవు పాలు ఆ పానవట్టంలోంచి బయటకు వచ్చి ఆ వచ్చే నీళ్ళకి ఆవు పాలు కలిస్తే వచ్చే వాసన ప్రదక్షిణ చేసే వాళ్ళకి కూడా అక్కడ ఉండటానికి వీలుండకుండా దుర్గంధం వస్తుంది. అది ఎవరు కోరారండి? శివుడు అన్ని వెయ్యి లీటర్ల పాలు అడగలేదే, పావు లీటర్ చాలు అభిషేకం చేస్తే. నీళ్లు ఏమనుకున్నాం మన నీలకంఠుని శిరస్సుపై నీళ్లు చల్లి పత్తిరి సుమంతనివ్వాడు పారవైచు కామధేను వానింటి.